రోడ్లు, డ్రైనేజీ నిర్మాణంలో ఎక్కడా అలసత్వానికి తావు లేకుండా, నాణ్యతలో రాజీ పడకుండా రోడ్లు, డ్రైనేజీలు నిర్మించండి. నంద్యాల పట్టణంలో సీసీ రోడ్లకు, డ్రైనేజీ పనులకు భూమి పూజ చేసి ప్రారంభించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పట్టణాలలో, గ్రామాలలో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని 37వ వార్డు నందమూరి నగర్ మరియు 38 వార్డు వైఎస్ఆర్ నగర్లో నూతనంగా నిర్మించబోయే సీసీ రోడ్లను మరియు డ్రైనేజీలను టెంకాయ కొట్టి వాటిని ప్రారంభించడం జరిగింది. మరియు అక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ గత 5 ఏళ్లలో పట్టణాలలో గానీ గ్రామాలలో గానీ అభివృద్ధి అన్నది కనిపించలేదన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాకనే పట్టణాలకు, గ్రామాలకు మహర్దశ వచ్చిందని, రానున్న రోజుల్లో మరిన్ని నిధులు తీసుకొస్తామని మంత్రి ఫరూక్ తెలిపారు. పనుల నాణ్యతలో ఎక్కడ రాజీ పడేదే లేదని, నాణ్యమైన నిర్మాణం జరగాలని కాంట్రాక్టర్లకు తెలియజేసిన అనంతరం ప్రజల నుంచి తెలుసుకున్న సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. నూతన రోడ్లు రావడంతో నందమూరి నగర్ ప్రజలు మరియు వైఎస్ఆర్ నగర్ ప్రజలు మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర యువ నాయకులు NMD Fayaz, municipal chairperson Mabunisa, Dereddy Sivanagireddy, Tatikonda Mahesh, Marathi Suri, Nandam Baburao, Girinath centre Nageswararao, TDP రాష్ట్ర కార్యదర్శి జిల్లెల శ్రీరాములు, మిద్దే చిన్న హుసేని, మండ్ల గురప్ప, కౌన్సిలర్లు కండే శ్యామ్ సుందర్ లాల్, నాగార్జున, జైనాబీ, శ్రీదేవి, మెహబూబ్ వలీ, మామిడి నాగరాజు కుమార్, మాజీ కౌన్సిలర్ మామిడి ఉషారాణి, తాటికొండ బుగ్గారాముడు, హిమాం హుస్సేన్, వడ్డే నాగేంద్ర, ఉమాకాంతయ్య, బాబురావు, ఖలీల్, కాసిరెడ్డి, ప్రసాద్ రెడ్డి, రమణ, కోటి రాఘవేంద్ర, Saubhagyavathi, pastor Suresh Kumar, Karunamaya school correspondent Dande Dastagiri, Dande Naresh, Israel pastor Paul Joseph, pastor Uppari Suresh Kumar, Sheikh Munna, Badrisetti Ravi, Venu మరియు మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డ్రైన్స్ కోసము 15,60,000 ఒక డ్రైను, కరుణామయ స్కూల్ రోడ్డు 10 లక్షలు, టైలర్స్ కాలనీ రోడ్డు వచ్చేసి 39,70,000. ఇక్కడ మొత్తం 4 డ్రైన్లు వచ్చేసి 40 లక్షలు. మొత్తం ఇవన్నీ శాంక్షన్ చేసి 1,05,00,000 చిల్లర శాంక్షన్ చేసినందుకు ఫరూక్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ 38 వార్డు ప్రజలందరి తరపున కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
ఈరోజు ప్రపంచంలో ఏడుందే మళ్ళా నేను ఎత్తుకలాడి మన ఎంబడి పడతా అన్నాడు. ఎవడు ముఖ్యమంత్రి చూసినాడా లేకపోతే పసుపు కాపరా?
చైతన్య
ఎవడు చెప్తాడు, ఎవడు మాట్లాడతాడు? ముఖ్యమంత్రి ఆయన చేసావు. అధికారులు కదా, అధికారం ఉన్నప్పుడు కొంతమంది అటు ఇటు ఉంటారు. అంటే అటు మాట్లాడతావా? మళ్ళీ మనుషులు హర్ట్ కావు. ఎదుకులాడి 7 సముద్రాలు ఎలుకల్లో కూడా తెచ్చాను. నేను రామచంద్ర ఏమైనా మాయల పకీరు ప్రాణమా? 7 సముద్రాలు సప్త సముద్రాలు దాటి తీసుకురావడానికి. ఇప్పుడు అప్పుడు పాపం ఆయన డిఎస్పీ ఎస్పీ ఉన్నాడు, ఆయన గురించి ఇట్లా మాట్లాడొచ్చిన అంత నీచంగా ఆయన దిగజార్చి ఎస్పీ మాట్లాడడం అనేది సంప్రదాయం కాదు, మంచిది కాదు. ముఖ్యమంత్రికి చేసిన స్థాయి కాదు.
కాబట్టి మరి 100 కోట్లు కేటాయించినాడు, ఇక్కడ ఉండే ప్రజలే ఉన్నారు, ప్రజలు అడగండి ఏం చేశారు. 100 కోట్లు చేస్తే ఈ పనులు ఎందుకు నిలబడతాయి? 100 కోట్లు పనులు వస్తే ఇంకా మిగులుతాయి డబ్బులు. ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, ఒక్క రూపాయి రాలేదు. ఒకదానికి ఎన్ని దాకా చెప్పినారు? జలజోరాశి, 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 జోలజోరాశి.
జోలదరాశి. జోలదరాశి, జోలదరాశి.
ఆడ ఇద్దరు కుందూ నది నీళ్ళు కింది కడప కూడా నిల్వ చేసుకుంటే కొంత ప్రాంతం కర్నూలు నంద్యాల ప్రాంతం కొంత ప్రాంతం వాడికి వస్తుందని చెప్పి ఫౌండేషన్ వేశా. ముక్కాలు టీఎంసీకి ఒక టీఎంసీ అన్నాడు. ఏమైంది? ఒక ప్రాజెక్ట్ కూడా చేయలేదు కదా.
సార్, ఇక్కడ ఏమైనా ప్లాట్లు ఇస్తారా సార్? ఇక్కడ ప్లాట్.